హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మన బుజ్జి గార్డెన్లోని మొక్కల్ని చూద్దాము. ఈ మొక్క పాండనస్ ప్లాంట్ అండి. ఇది వైట్ వింకా. ఇది రెడ్ వింకా. చూడండి ఎలా పూస్తున్నాయో. ఇదంతా రోహియో ప్లాంట్. ఈ మొక్క రెడ్ గన్నేరు. చూడండి ఎలా పూస్తుందో పూలు. ఈ మొక్క దేవగన్నేరు. చూడండి ఎంత పెద్దదైందో. పూలు కూడా పూస్తుందండి బాగా. చాలా హెల్దీగా ఉంది దేవగన్నేరు. ఇవన్నీ వెర్బెనా. చూడండి రోహియో ప్లాంట్ ఖుషీగా ఉంది. ఈ మొక్క వైట్ గన్నేరు. రోహియో ప్లాంట్ చూడండి ఎంత పెరిగిందో లైనుగా. ఈ వైట్ గన్నేరు పెద్ద అవ్వాలండి, పెద్ద అయితేనే బాగా పూస్తుంది పూలు.
ఇవన్నీ రెడ్ వింకాస్. చూడండి, రెడ్ వింకాలో స్నేక్ ప్లాంట్ ఎంత పెద్దదో స్నేక్ ప్లాంట్ చూడండి. స్నేక్ ప్లాంట్ మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి. స్నేక్ ప్లాంట్ ఉండటం వలన గార్డెన్లోకి పాములు అవి రావండి. అందుకని కంపల్సరీగా గార్డెన్లో స్నేక్ ప్లాంట్ పెంచుకోండి. ఇటు లైన్ అంతా వెర్బనానండి. నూరు వరహాలండి, ఎల్లో కలర్ నూరు వరహాలు. చూడండి ఎంత బాగుందో, మొగ్గలు వస్తున్నాయి. ఇటువైపు కూడా రోహియో ప్లాంట్ చూడండి ఎంత బుషీగా పెరిగిందో. తులసి అండి, తులసి మొక్కున్నా కూడా పాములు రావంట. అందుకని గార్డెన్లో స్నేక్ ప్లాంట్, తులసి ప్లాంట్ రెండు వేసాను. చూడండి తులసి ఎంత హెల్దీగా ఎంత బుషీగా పెరిగిందో. ఈ మొక్క ఎల్లో కలర్ నూరు వరహాలు. ఇది రెడ్ కలర్ నూరు వరహాలు. లైన్లో వేసామండి నూరు వరహాలని. ఇది ఆరెంజ్ కలర్ నూరు వరహాలు, చిన్నదండి బాగా. చుక్కమల్లండి, రెడ్ కలర్ చుక్కమల్లె. ఈ మొక్క చూడండి, పెన్సిల్ క్యాక్టస్ బుషీగా పెరిగిందండి. ఇది హైట్గా పెరిగింది పెన్సిల్ క్యాక్టస్. చూడండి రెండు ఎలా ఉన్నాయో కలిపితే ఎంత పెద్దగా పెరిగాయో. కింద బుషీగా పైన హైట్గా పెరిగింది.
మొక్క చూడండి ఎంత బాగుందో. క్రోటన్ ప్లాంట్ అండి ఇది. భలే అందంగా ఉందండి చూడటానికి. ఈ మొక్క పింక్ కలర్ చుక్కమల్లండి. ఎన్ని పూలు పూస్తున్నాయో, మొక్క నిండా ఉన్నాయి పూలు. పూలే కదండి, మొక్క కలర్ కూడా చాలా బాగుంటుంది. చాలా అందంగా ఉంటుందండి ఈ మొక్క మాత్రం. పూలు కూడా చాలా బాగుంటాయి. ఇది చూడండి స్పైడర్ లిల్లీ ఎంత బుషీగా పెరిగిందో. చాలా పెద్ద మొక్క అండి స్పైడర్ లిల్లీ. చాలా బుషీగా పెరిగిందండి స్పైడర్ లిల్లీ. చాలా పెద్ద మొక్క. మొక్కలన్నీ చూపిస్తున్నానండి ఒకసారి. మొత్తం గార్డెన్ చూపిస్తున్నానండి మీకు.